మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఏఐతో వైద్య విప్లవం, రోగ నిర్ధారణలో వేగం, చికిత్సలో ఖచ్చితత్వం, వైద్యులు గమనించలేని అతి సూక్ష్మ స్థాయిలోనూ జబ్బు గుర్తింపు, ముందస్తుగానే వ్యాధుల అంచనా, నూతన ఔషధాల ఆవిష్కరణలో పెరుగుతున్న వేగం. ఇదైతే దేని గురించి అంటే ఏఐ అయితే ఇప్పుడు మెడికల్ సెక్టార్స్లో కూడా అయితే వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడైతే ఏఐ అనేది అయితే ఒక రోబోట్ లాంటిది. అంటే ఇప్పుడు సూక్ష్మ వ్యాధి అంటే చాలా చిన్నది, డాక్టర్స్కి కనబడింది. ఇప్పుడు అదైతే ఏఐ కూడా అయితే డాక్టర్ లాగా అయితే అయిపోయి అయితే మొత్తం ఒకసారి మొత్తం చూడంగానే అయితే చెప్పేస్తుంది ఏ వ్యాధి ఉందని. ఎందుకంటే దానికైతే చిప్స్ స్కానింగ్స్ అయితే ఉంటాయి. భారత్ శుభారంభం. ఇదైతే నిన్న జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. వైభవంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారోత్సవం, ఢిల్లీ 9వ ముఖ్యమంత్రిగా. ఇదైతే రేఖా గుప్తా గారు అయితే ఢిల్లీ చీఫ్ మినిస్టర్, కొత్త అయితే అవార్డ్ ఎలక్ట్ అయితే చేశారు కదా. ఇప్పుడైతే ఆమె అయితే 9వ సీఎం ఢిల్లీకి.
మహిళలలో నాలుగు స్టార్. మహిళలలో నాలుగు.
ఉమెన్స్లో అయితే 4th. Indiramma ఇళ్ల పనులకు నేడే శ్రీకారం. నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇదైతే ఇందిరమ్మ ఇళ్ళని అయితే ఈరోజు నుంచే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఫస్ట్ అయితే నారాయణపేట జిల్లాలో అయితే అప్పక్పల్లిలో అయితే బిల్డ్ చేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు. ఇలాగైతే హైడ్రాను మూసేస్తాం, స్థలాల హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది, రాత్రికి రాత్రి నగరాన్ని మార్చేయలేరు, సెలవు రోజుల్లో కూల్చివేతలతో భయాందోళనలు. ఇదైతే హైడ్రా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు హైకోర్టు అయితే కొందరి అంటే ఇప్పుడైతే హైదరాబాద్లో అయితే కొందరు అయితే అధికారులు వాళ్ళు అయితే అందరూ పనిచేసే వాళ్ళు అయితే అంటుంటే అయితే రివర్స్ ఆన్సర్ అయితే చెప్తుంది హైకోర్టు అయితే. బోర్లా పడుతున్న రైతు, పంటలు కాపాడేందుకు భూగర్భ జలాల కోసం వేట. ఇప్పుడైతే ఫార్మర్కి అయితే పంట పండించడానికి అయితే బోర్ అయితే కావాలి. బోర్ కోసం అయితే ఫస్ట్ అయితే భూమిని అయితే తవ్వుతారు. లోతుకి అయితే వాటర్ ఉన్న ప్లేస్లో అయితే తవ్వి అయితే వాటర్ని అయితే తీస్తారు. ఈ ప్రాసెస్లో అయితే గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోతుంది. అందుకోసం అయితే వాళ్ళు చేసిన ఎక్కడ తవ్వుతే అయితే అక్కడ వాటర్ లేకపోవడం వల్ల అయితే మనీ అయితే వేస్ట్ అయితే అవుతున్నాయి వాళ్ళకైతే.
మిర్చి ఇసుక మెట్లలో ఎర్రటి వాచిళ్ళ పరిచి. ఇదైతే మొత్తం శాండ్ మీద అయితే మిర్చిలను అయితే పూసి అయితే ఎండబెడుతున్నారు.
SC states Lokpal order on powers over HC judges. This is about the Lokpal. Rekha Gupta takes over as ninth Chief Minister of Delhi. This is about the now ninth Chief Minister of Delhi is Rekha Gupta, and in from women she is the fourth Chief Minister. Micro means third is Atishi. Microsoft unveils new quantum chip. Non-BJP ruled states in South India oppose UGC's proposed guidelines. Family of social activist alleges BRS role behind his murder. Gill powers India past Bangladesh. Sri Lanka not looking to redrive power pact. This is about the Adani Group of Industries. So,
ఇలాగైతే హైడ్రాను మూసేస్తాం. ఇదైతే ఫస్ట్ మీద వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. వెబ్సైట్ నోటిఫికేషన్ జారీ. 25 నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. వెబ్సైట్ను అందుబాటులోకి తెచ్చిన జేఎన్టీయూహెచ్. ఇదైతే దేని గురించి అంటే వెబ్సైట్, ఇదైతే ఒక ఎగ్జామ్. దీనికోసం అయితే నోటిఫికేషన్స్ అయితే 25th నుంచి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 5.67 కోట్ల ఆస్తులను జప్తు చేసిన ఈడీ. ఈడీ అంటే enforcement directorate.
Hosting Miss World pageant will put Telangana on the global tourism map. This is about the Tourism Secretary Smita Sabharwal. Winners of All India Art Expo felicitated. This is about the now our Governor Jishnu Dev Varma is giving some awards to the all the Winners of All India Arts. Will traffic lights under Tarnaka flyover help ease vehicular flow? 300 kg ganja found hidden in scrap. This is about the 3000 kgs of ganja is found in the truck with so much dust.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్, అమ్మ భాషకు తోడుగా ఏఐ. నేడు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. నాణ్యమైన చదువులకు మాతృభాష
Mummy.
మాధ్యమమే కీలకం అని ప్రపంచవ్యాప్తంగా జరిగిన, జరుగుతున్న పరిశోధనలు తేల్చి చెబుతున్నాయి. అయినా అమ్మ భాషలో అభ్యాసన ఎందుకు వెనుకబడుతోంది? ఆధునిక సాంకేతికతల సాయంతో మాతృభాషలను, వాటిలో చదువులను ఎలా పటిష్టం చేసుకోవచ్చు? ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఈరోజైతే World Mother Tongue Day. ఇప్పుడైతే మదర్ టంగ్ అనగానైతే వాళ్ళ ఓన్ టంగ్ అంటే వాళ్ళ ఓన్ టంగ్ అయితే వాళ్ళైతే చాలామందికి అయితే వచ్చు. ఇంకా అయితే నాణ్యమైన చదువులకు మాతృభాష మాధ్యమమే కీలకం అని ప్రపంచవ్యాప్తంగా జరిగిన, జరుగుతున్న పరిశోధనలు తేల్చి చెబుతున్నాయి. ఇప్పుడైతే మదర్ టంగ్ అనేది అయితే స్టడీలో అయితే ఇంపార్టెంట్. ఎందుకంటే అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా మదర్ టంగ్ అయితే తెలుగు. ఇప్పుడు తెలుగు రాకపోతే అంటే తెలుగు అనేది అయితే ఓన్లీ రెండు స్టేట్స్లో అయితే ఎక్కువైతే యూజ్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఇప్పుడైతే ఈ టూ స్టేట్స్లో అయితే యూజ్ చేస్తారు. డిఫరెంట్ స్టేట్స్లో అయితే వాళ్ళ మదర్ టంగ్లో అయితే యూజ్ చేస్తారు, అంటే మాట్లాడతారు. ఇప్పుడు ఇందులో అయితే వాళ్ళ ఓన్ టంగ్ రాకపోతే చాలా కష్టం. ఎందుకంటే చాలా వరకు అయితే తెలుగులో అంటే వాళ్ళ ఓన్ టంగ్లో అయితే వస్తుంటాయి. ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది అయితే ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో అయితే అట్లా అయితే ఉంటాయి. ఒకవేళ రాకపోతే అయితే వాళ్ళు మాట్లాడేది మనకైతే అర్థమైతే కాదు. అయినా అమ్మ భాషలో అభ్యాసన ఎందుకు వెనుకబడుతోంది? కానీ అయితే ఇప్పుడు వాళ్ళ ఓన్ టంగ్ అంటే ఇప్పుడు స్కూల్స్లో అయితే ఇంగ్లీష్ మీడియమ్స్ అయితే ఎక్కువైతే ఉంటాయి. కానీ అయితే హిందీ, తెలుగు వాటిని అయితే పట్టించుకోరు ఎక్కువ. ఇంగ్లీష్లో మాట్లాడుతూ అయితే ఏ పీరియడ్లోనైతే ఇంగ్లీష్లో అయితే మాట్లాడుతూ అయితే జరుగుతుంది. అభ్యాసన ఎందుకు వెనుకబడుతోంది?
ఆధునిక సాంకేతికతల సాయంతో మాతృభాషను వాటిలో చదువులను ఎలా పటిష్టం చేసుకోవచ్చు? అంటే ఇప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకైతే ఏఐ అయితే ఉంది. ఇప్పుడు అందులో అయితే ఎడిటింగ్ చేసి అయితే మనమైతే దాని లాంగ్వేజెస్ కూడా అయితే చేంజ్ చేయొచ్చు. అట్లయితే చేంజ్ చేస్తే అయితే డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో అయితే అది మాట్లాడుతుంటే మనకైతే నేర్పిస్తుంది. సామాజిక సమస్యగా మారకుండా విరివిగా వాడితేనే. ఇప్పుడు ఏఐని అయితే విడివిడిగా అంటే ఎక్కువ శాతం అందరూ ఒకటే కాకుండా అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఎఫ్డిఐలతో బీమాకు మేలెంత? దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి వందేళ్ళయ్యే నాటికి ప్రజలందరూ బీమా రక్షణ ఛత్రం కిందకు రావాలని కేంద్రం లక్షించింది. అందుకోసం బీమా రంగంలో ఎఫ్డిఐలను 100%కి పెంచాలని ఇటీవల ప్రతిపాదించింది. అది ఎంత మేరకు సత్ఫలితాలను అందించవచ్చు? ఈ ఆర్టికల్ దేని గురించి అంటే బీమా గురించి అయితే ఇచ్చారు. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి వందేళ్ళు అయ్యే నాటికి ప్రజలందరూ బీమా రక్షణ ఛత్రం కిందకు రావాలని కేంద్రం లక్షించింది. ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏమనుకుంటుందంటే మనకైతే ఫ్రీడమ్ వచ్చి అయితే 100 ఇయర్స్ అయితే అవబోతున్నాయి. ఇప్పుడు అందులో అయితే ప్రజలందరూ, పీపుల్స్ అందరూ అయితే వాళ్ళందరూ బీమా రక్షణ కింద, అంటే బీమా అంటే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీలో అయితే సడన్గా ఎవరికైనా అయితే యాక్సిడెంట్ ఇంకా ఆపరేషన్ చేయాలనుకుంటే అయితే వాళ్ళకి మనీ అయితే ఒకనొక టైంలో అయితే ఒకటేసారి అయితే రావు. కానీ అయితే బీమా పెట్టుకుంటే అయితే మెల్లగా అయితే వాళ్ళకి మనీ అయితే వాళ్ళ అకౌంట్లో యాడ్ కాకుండా అయితే హాస్పిటల్స్లో అయితే ఫ్రీగా అయితే చేసుకోవచ్చు. లేకపోతే సమ్ మనీని అయితే తగ్గిస్తారు. ఇందుకోసం అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆశిస్తుంది. అందుకోసం బీమా రంగంలో ఎఫ్డిఐలను 100%కి పెంచాలని ఇటీవల ప్రతిపాదించింది. అందుకోసం అయితే ఇట్లా బీమా, ఉట్టి బీమా పెట్టుకుంటే అయితే ఎవరైతే తీసుకోవడం లేదు. అందుకోసం అయితే ఎఫ్డిఐలను అయితే పెట్టింది. ఎఫ్డిఐ అంటే ఫారెన్ ఎక్స్టర్నల్ డెవలప్ ఇన్వెస్ట్మెంట్స్. అలా పెట్టుకుంటే అయితే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే అయితే వాళ్ళైతే మనీ కొంచెం స్టోర్ చేసుకుంటూ అయితే ఫ్యూచర్లో అయితే ప్రాబ్లమ్ వచ్చినా అయితే వాళ్ళకైతే యూజ్ అయితే అవుతుంది. ఎల్ఐసి కీలక పాత్ర అంటే ఇప్పుడైతే ఇందులో అయితే ఎల్ఐసి కూడా అయితే ఉంటుంది. 74% వరకు అని అయితే ఇచ్చారు.
జిఎస్టి భారం, జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. ఇప్పుడు జిఎస్టీలో అయితే 18% అయితే బీమా ఉంటుందని అయితే, ఆ బీమాలో అయితే 18% దాకా జిఎస్టీ ఉండే అవకాశం ఉంటుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, యాంత్రీకరణ అంతంతే సాగులో విరివిగా యంత్రాల వాడకం వల్ల సమయం, శ్రామిక వ్యయం ఆదా అవుతాయి. దీర్ఘకాలంలో ఉత్పత్తి ఖర్చులు దిగివస్తాయి. కీలక కోతల తర్వాత పంట నష్టం తగ్గుతుంది. పంటల దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే భారత వ్యవసాయ పరిశోధన సంస్థ అంచనాల ప్రకారం 2020-21లో ఇండియాలో సాగు యాంత్రీకరణ మొత్తంగా 47%, చైనా, బ్రెజిల్లలో అది దాదాపు 70%. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు అగ్రికల్చర్లో అయితే యాంత్రీకరణ అంటే న్యూ న్యూ ఇన్వెన్షన్స్ అయితే అగ్రికల్చర్లో అయితే మనకైతే ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. అవి అయితే వాడడం వల్ల అంటే ఇప్పుడు డ్రోన్స్తో అయితే ప్లాంట్స్కి అయితే పెస్టిసైడ్స్ ఎరువులు అయితే మనం వేయొచ్చు. ఇంకా వాటరింగ్ అలా ఇరిగేషన్ ప్రాసెస్, ఇంకా వెహికల్స్తో అయితే రైస్ని అయితే మనమైతే అందులో అయితే పెడతాం కదా, అట్లా కూడా అయితే చేయొచ్చు. అలా చేయడం వల్ల అయితే అగ్రికల్చర్ అనేది ఈజీ ప్రాసెస్లో మంచిగా అయితే అవుతుంది. ఇంకా ఇలా చేయడం వల్ల అయితే 2020-21 నుంచి అయితే మనమైతే వాడకం అయితే స్టార్ట్ అయితే చేసాము. అందులో అయితే 47 నష్టాలు అయితే తగ్గాయి, 47%. ఇంకా బ్రెజిల్లో అయితే అదైతే ఇంకెక్కువ వాడడం వల్ల బ్రెజిల్, చైనా వేరే కంట్రీస్లో అయితే 70% అయితే అదైతే తగ్గింది నష్టాలు అయితే. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Government lists over details of water withdrawal during BRS rule. This is told by our irrigation minister Uttam Kumar Reddy about the now BRS members have totally withdrawn the water from the tanks and the rivers. So now they are angry on them. BRS accuses government of indifference as AP draws water illegally. Multi-state organ retrieval operation saves many lives. This is about the operation. Editorial page. The transformation of Koraput's tribal food basket. The long and winding road of India-China relations. Opinion page, is there a right to take offense? Crowd crushed in a crowd, covering a stampede. This is about the now totally the stampede was happened in the Delhi. Because of that, so many members was died. This is about that stampede.
క్షేత్రస్థాయిలో అస్తవాసి బాగుందా? ఇదైతే ఓటర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి.
గట్టిగా మాట్లాడొచ్చు కదా.
నగరానికి నాగిషి.
నగిసి.
ఇదైతే ఎంజిఎం హాస్పిటల్ గురించి అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే అక్కడైతే సెంట్రల్ జైలు అయితే ఉంది, కానీ అయితే దాన్ని కూల్చేసి అయితే మొత్తం 65 ఏకర్స్లో అయితే ఎంజిఎంని అయితే బిల్డ్ చేస్తున్నారు కొత్తగా అయితే. నగిషి అంటే ఆభరణాలు, అంటే మనమైతే గోల్డ్ సిల్వర్స్ అయితే వేసుకుంటాం కదా, అలా విలువైంది. అందుకోసం అయితే ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్ అలాంటి దాన్ని అయితే మీనింగ్ అయితే ఇచ్చారు. నల్ల పన్నుకు నీళ్ళు వదులుతున్నారు. ఇదైతే బోర్ వాటర్ గురించి అయితే ఇచ్చారు.
Black మనకి వాటర్ ఇస్తారు. Surrender looted arms in 7 days or face action, says Manipur governor. This is about the Manipur governor have went to the Ajay Kumar Bal. Now Ajay Kumar Bhalla is the Manipur governor. Now he has a meeting, so he is going out with so many army members and the police members surrounded him. Infiltration has gone down substantially after change of Bangladesh regime, says BSF. This is told by Border Security Force. Delhi Cabinet decides to implement Ayushman Bharat, table CAG report.
Telugu వికాసం బబితా ప్రకాశం. ఇదైతే ఈరోజైతే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం కదా, అందుకోసం అయితే ఇచ్చారు మదర్ టంగ్ డే. ఇప్పుడు సిరి పేజ్. జీవితాంతం పింఛను కోసం ఇదైతే పర్మనెంట్ ప్లాన్ పెన్షన్స్ గురించి అయితే ఇచ్చారు. అది ఎట్లా చేయాలి అని అయితే ఇక్కడైతే చెప్తున్నారు. గృహ రుణం వడ్డీ రేటు తగ్గలేదా? ఇవి ప్రతిభ పేజ్. అవపాతం అధికం, ఉష్ణోగ్రత స్థిరం. ఇదైతే హీట్ వేవ్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు కొన్ని కంట్రీస్ నుంచి అయితే అవైతే ప్రొడ్యూస్ అయితే ఎక్కువైతే అవుతున్నాయి.
నిన్న గృహ రుణం మా తగ్గలేదా అంటే హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ మన రెపో రేటు తగ్గించింది ఆర్బీఐ.
డాడీ.
రెపో రేటు తగ్గించింది కదా, దాంతో మీ రుణము వడ్డీ రేటు అది ఇంట్రెస్ట్ రేటు తగ్గిందా తగ్గలేదా చెక్ చేసుకోరని అంటాడు.
గృహ రుణం వడ్డీ రేటు తగ్గలేదా అంటే ఇప్పుడైతే దేని గురించి అంటే RBI, Reserve Bank of India, RBI అయితే హౌసింగ్ లోన్ డెవలప్మెంట్లో అయితే ఏం చేసిందంటే హౌసెస్కి అయితే రుణం అయితే తగ్గించింది. 6.50% నుంచి అయితే 6.25%కి అయితే తగ్గించింది.
Repo rate, repo rate.
Repo rate. అవపాతం అధికం, ఉష్ణోగ్రత స్థిరం. అంటే ఇప్పుడైతే ఇదైతే దేని గురించి అంటే హీట్ వేవ్స్ గురించి అయితే ఇచ్చారు. సౌత్ అమెరికా నుంచి అయితే మనకైతే ఎక్కువ అయితే హీట్ వేవ్స్ అయితే వస్తున్నాయి. అంటే ఇప్పుడు సౌత్ అమెరికా నుంచి అయితే ఆస్ట్రేలియాకి అయితే మధ్యలో అయితే ఓషన్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే హీట్ వేవ్స్ అయితే స్టార్ట్ అయ్యి అయితే వస్తున్నాయి ఆ ప్లేసెస్లో. ఏఐతో వైద్య విప్లవం, ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ అయితే వచ్చింది. విశ్రాంత ఉపాధ్యాయుల న్యాయ పోరాటం.
I&B Ministry warns OTTs against obscene contest. This is about the OTTs. No, OTT means over the top. Over 150 developers register for video game design contest. This is about the some waves from the mobile phones. Now business page. Sri Lanka Not seeking to recognizable power deal with Adani Green. IKEA braces for India's new furniture rules amid supply chain challenge. Now CEO and CSO of the IKEA is Susanne Pulver.
ఇప్పుడు వసుంధర పేజ్. ఢిల్లీ భాగ్యరేఖ. ఇదైతే ఢిల్లీలో అయితే రీసెంట్గా అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే అయిపోయాయి. అందులో అయితే బీజేపీ అయితే గెలిచింది. బీజేపీ పార్టీ నుంచి అయితే రేఖా గుప్తా గారిని అయితే 9th Delhi సీఎంగా అయితే ఎన్నుకున్నారు. నిద్ర పట్టకే the sleeve. ఇదైతే ప్రియాంక గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. 3000 మందితో భారీ యాక్షన్. ఇదైతే ఎన్టీఆర్ మూవీ గురించి అయితే ఇచ్చారు. రామోజీ ఫిలిం సిటీలో అయితే ఇప్పుడైతే అదైతే జరుగుతుంది. ఆటలు చాలా ఉన్నాయి. ఇదైతే రామ్ చరణ్ గారి మూవీస్ ఇంకా చాలానే ఉన్నాయని అయితే ఇచ్చారు.
ఇప్పుడు world news page. Israel praises as Hamas turns over the bodies of 4 Gaza hostages. US government should take over Washington, says Trump. This is told by US President Donald Trump about the Washington DC. Now sports page. Shami Gill do the star turn as India trumps Bangladesh with ease. Exploring new pasture has paid off as Vadodara shows up for the WPL. This is about the Women's Premier League.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ అటు షమి ఇటు గిల్ బంగ్లాను కొట్టేశారు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ శుభారంభం రాణించిన అక్షర్, రోహిత్, రాహుల్. ఇదైతే దేని గురించి అంటే నిన్న జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. అందులో అయితే శుభ్మన్ గిల్ గారు అయితే 101 అయితే స్కోర్ చేశారు. ఇంకా not out. Shami గారు అయితే 5 వికెట్స్ అయితే తీశారు, 50 రన్స్. దక్షిణాఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ సఫారీలకు ఆఫ్ఘాన్ పరీక్ష. ఈరోజైతే match Champions Trophy match South Africa versus Afghanistan. సఫారీలు అంటే south Africa.
Jaimet puts Gujarat within striking distance of Kerala's big total. Overall team title for Haryana. This is about the now in Para Athletics, totally Haryana got the highest trophies. Yash and Dubey shine as Vidarbha takes the North around Mumbai. Madrid rots Man City. This is about the in Liverpool versus Man City. The Man City was won. In Man City, the player is Mbappe. Harper enjoys new advert featuring Tendulkar McGrath. This is about the recently cricket legends Sachin Tendulkar and Jane McGrath have did a fun with Agarwal. In totally, Sachin Tendulkar and
time చూడు, అది అయిపోయిపోతుంది కదా.
in 1999 they have the best friends and ever.
ఇప్పుడు బిజినెస్ పేజ్. 2047 కల్లా 3,000 లక్షల కోట్ల భారత్.
అయిపోయింది. పేపర్ అయిపోతే కానీ
కొత్తగా 20 కోట్ల మంది ఉద్యోగాల్లోకి. బెయిన్ అండ్ కంపెనీ నాస్కామ్ నివేదిక.
ఇంకా ఫాస్ట్గా చదువు, అయిపోయింది మరి.
ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బిజినెస్లో అయితే ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ కంపెనీస్లో అయితే 2047 కల్లా అయితే మన భారత్ అయితే 3000 lakhs crores అయితే సంపాదించబోతుంది. ఎందుకంటే ఇప్పుడైతే కొత్తగా అయితే కంపెనీస్లోకి అయితే అన్ని కంపెనీస్లోకి అయితే దాదాపు అయితే 20 క్రోర్స్ మెంబర్స్ అయితే ఉద్యోగాలకైతే వచ్చారు. మూడో రోజు సూచీలకు నష్టాలు. ఇదైతే సెన్సెక్స్గా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 203 పాయింట్స్ అయితే తగ్గి 75,736 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 20 పాయింట్స్ అయితే తగ్గి 22,913 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. భారత్లో ఎవరినో గెలిపించడానికి 182 కోట్లు, ఓటింగ్ పెంచడానికి బైడెన్ సాయం, అందుకే ఆ నిధులను రద్దు చేశాం. ఇదైతే ట్రంప్ గారు అయితే అంటున్నారు. బైడెన్ గారు అయితే 182 క్రోర్స్ అయితే మన ఇండియాలోకి అయితే ఎవరికైతే ఇస్తున్నారు ఇప్పుడు ఎలక్షన్స్లో అయితే ఎవరినో గెలిపించడానికి.
Mummy,
ఎవరెస్ట్ పై 150 మీటర్లు తగ్గిన మంచు పొర. ఇదైతే మౌంట్ ఎవరెస్ట్ మీద అయితే 150 మీటర్స్ పైన హైయెస్ట్ ఉన్న మంచు అయితే అదైతే తగ్గిపోయింది, అంటే విరిగింది. 2021 నుంచి 25 మధ్యలో అయితే ఇదైతే జరిగిందని అయితే చెప్తున్నారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.